Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మనకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. మొత్తం కట్టా అమ్మాలనుకుంటున్నారండి, అంటే దాంట్లో ఉండే పిల్లలు గొర్రెలు మొత్తం. సో పిల్లల వీడియో మీకు చివరిలో సపరేట్గా పిల్లలన్నీ పక్కకు తీసి పెట్టున్నాం. సో ఆ రకంగా మొత్తం కట్ట కట్ట ఉంది. ఆ వీడియో కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇంకా బయట జీవాలు కూడా మనం లైవ్లో దగ్గరికి వెళ్ళేసి ప్రతి ఒక్కటి నీట్గా కనిపించేటట్టుగా నీట్గా వీడియో అనేది తీసున్నాం. ఒకసారి వీడియో పూర్తిగా చూడొచ్చు మీరు. సో ఇది రైతు వారిగా ఉన్నాయి, మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. బేరాలు అయితే చెప్తా ఉంటారు, అదైతే ఫైనల్ ప్రైస్ కాదు. మీరు లైవ్లోకి దగ్గరకు వచ్చేసి బేరం అనేది చేయడానికి అవకాశం ఉంటుందండి. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి కన్ను కాలు పళ్ళు మొత్తం చెక్ చేసుకున్నాకే బేరం చేయవచ్చు. సో ఇక్కడ ప్రైజెస్ అయితే రాస్తాం. సో ఇది ఆస్కింగ్ ప్రైస్, బేరం చేసే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చాక ఈ రకంగా మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని సూళ్ళ మీద ఉన్నాయి, అలాగే కన్ను కాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ చెక్ చేసుకున్నాకే మీరు బేరం అనేది ఫైనల్ చేయవచ్చు. ఒకటి రెండు మీకు పళ్ళు పోయి ఉంటే, కన్ను పోయి ఉంటే వాటిని మాత్రం మీరు తీసేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ కట్టా విషయానికి వస్తే నలభై గొర్రెలు పదహారు పిల్లలు అనేవి ఉన్నాయండి. నలభై గొర్రెలకి పదహారు పిల్లలు ఉన్నాయి. ఒక నాలుగైదు గొర్రెలు రేపు ఎల్లుండి ఈనటివి అలాంటివి ఉన్నాయి. అంటే నిన్న తీసాను ఈ వీడియో పొద్దున. సో మార్నింగ్ టైం తీసినప్పుడు ఏంటంటే జీవం క్వాలిటీ ఎలా ఉందో అలాగే నీట్గా కనిపించేస్తుంది ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు. సో నలభై గొర్రెలకి పదహారు పిల్లలు అనేటివి ఉన్నాయి. ఆయన అంచనా ఏంటంటే నెల నెలన్నరలో మిగతా గొర్రెలన్నీ ఈనేస్తాయి అనేది ఆయన అంచనా. సో ఒక నాలుగైదు ఇంకా దగ్గరలోనే ఈనేటివి ఉన్నాయి. సో పండగ పండగ ఈ మంత్ ఎండింగ్ కల్లా సగానికి పైన ఈనతాయి అనేది ఆయన చెప్పుకొని రావడం జరిగింది. సో మొత్తం నలభై గొర్రెలు పదహారు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి. ఈ నలభై నెల్లూరు జుడిపి గొర్రెలకి పదహారు పిల్లలు అనేటివి ఉన్నాయి. కన్ను కాలు పోయి ఉంటే ఆ గొర్రెను మీరు తీసేసి బేరం చేయవచ్చు. బేరం విషయానికి వచ్చేటప్పటికి జత ధర వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పున్నారండి. Twenty eight thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్. సో పిల్లలు మీకు కనిపించాలనేసి ప్రతి ఒక్కటి కూడా దగ్గర మొత్తం విడదీసి చూపించను. ఈ పదహారు పిల్లలు ఉన్నాయి, నలభై గొర్రెలు అనేవి ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా బేరం చెప్పింది. బేరం ఫైనల్ అయితే కాదు, మీరు దగ్గరకు వచ్చేసి జీవాలన్నీ నీట్గా చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చు. నెల్లూరు దగ్గర పెంచలకోన విలేజ్ అండి ఇది వచ్చేటప్పటికి.